Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ లో కురిసిన చిన్నపాటి వర్షానికి స్మార్ట్ సిటీ రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. శివ థియేటర్ నుంచి శాతవాహన యూనివర్సిటీ వరకు రోడ్లు నీటిలో నిండి రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. దీంతో స్మార్ట్ సిటీ పేరిట చేపట్టిన పనులపై స్థానికులు, వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇష్టానుసారంగా పనులు చేపట్టడంతోనే చిన్నపాటి వర్షానికి రోడ్లు జలమయమవుతున్నాయని మండిపడుతున్నారు.
అందమైన స్మార్ట్ సిటీ చూడండి ఒకసారి. శివ థియేటర్ దగ్గర స్మార్ట్ సిటీ పేరుతో ఇంత ఘోరమా? చిన్నపాటి వర్షానికి వరదలు తలపిస్తున్న శివ థియేటర్ దగ్గర ఇదంతా.